జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు, రేపు, ఎల్లుండి జరగబోయి చాలా ముఖ్యమైన సమావేశం జనసేన పార్టీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన జరగడం చాలా సంతోషదాయకం. ఈరోజు శాసనసభ పక్షంతో, ఎమ్మెల్సీలతో మరియు ఎంపీలతోటి జరిగిన సమావేశంలో అన్ని వివరాలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడే వార్తల్లో చూసాం. ఇంకా రేపు ఎల్లుండి జరగ ముఖ్యంగా ఎల్లుండి క్రియాశీలక వాలంటీర్లతో జరగబోయే సమావేశం మీద చాలా ఆశలైతే పెట్టుకున్నాం మాలాంటి వాళ్ళమే. ఎందుకంటే ఒక దశాబ్ద కాలం అయినా సరే పార్టీ పూర్తిగా నిర్మాణ నిర్మాణ స్థాయిలో లేకపోవడం అన్నది ఏ రాజకీయ పార్టీ కన్నా అంత మంచి విధానం కాదు. ఎప్పుడో చేయాల్సిన పని ఎప్పటికప్పుడు వయసు అయిపోతుంది మాకు, ఇంకెన్నాళ్ళు ఉంటామో తెలీదు. ఒక్కసారి ఒక హోదాలో పవన్ కళ్యాణ్ గారిని చూసి అదొక్కటే గర్వకారణం ఇన్నాళ్ళకి మాకు. ఇంకా నెక్స్ట్ లెవెల్కి కనీసం ఎదగాలి, పార్టీ మీద పవన్ కళ్యాణ్ గారి దృష్టి పెట్టాలి అని ఎన్నో ప్రయత్నాలు ఎన్నో ప్రయత్నాలు ఇన్ఛార్జీలను నియమించాలని ఎంతమంది చుట్టూ తిరిగాం, చేసాం. ఇప్పటికీ సహకారం అవుతుందని ఆశ అయితే కలిగింది. ఒకటి, ఏ విధమైన పునాదులు లేకుండా జన సైనికుల అభిమానం మీద ఈ స్థాయికి వచ్చిన పార్టీ ఇది. ఇందులో పాత కొత్త అన్నది ప్రతి పార్టీలో ఉండే సమస్య. మనం ఇతర పార్టీల నుండి వచ్చి చేరే వాళ్ళని ఖచ్చితంగా ఆహ్వానించాలి. మనకున్న బలంతో మనం ఏ స్థాయిలోని ఇది లేదు కాబట్టి కొత్తగా చేరే వాళ్ళని మన పార్టీలోకి ఆహ్వానించాల్సిన, అందులో ఏ విధమైన భేదభావం లేదు. అలాగే వచ్చిన వాళ్ళతో మనం కలిసి పనిచేసే విధానం ఉండాలి. మేము ముందు నుండి ఉన్నామనే భావం మనకు తప్పదు, మనల్ని అణిచివేయాలన్న భావన అవతల వాళ్ళకి తప్ప. అందరం సంయమనంగా బ్యాలెన్స్ చేసుకుని పక్కనున్న తెలుగుదేశం పార్టీతోనే మనం కొన్ని చోట్ల కలిసి, కొన్ని చోట్ల ఇబ్బందులున్నా కలిసి ప్రయాణిస్తున్నప్పుడు మన పార్టీలోకి వచ్చి వాళ్ళతోటి మనం ఎందుకు కలిసి పనిచేయకూడదు ప్రతి జన సైనికులు ఆలోచించుకోవాలి. ఇంకా ముఖ్యమైన విషయం, మంచి మంచి నాయకులైతే చేరారు, కానీ క్రియాశీలకంగా కాకపోవడం కారణాలు ఏంటో పవన్ కళ్యాణ్ గారు అన్వేషించాలి. వాళ్ళు పూర్తి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి జిల్లా అధ్యక్షులుగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎందుకని పార్టీని రైట్ ప్లాట్ఫామ్కి తీసుకురాలి, ఈసారి చ చక్కటి అవగాహనతో ఆయన పనిచేయాలని కోరుకుంటూ, ఒకటి, కష్టపడ్డ వాళ్ళని గుర్తించకపోవడం ఎంత బాధాకరమో పార్టీలో ఉంటూ పార్టీకి వెన్నుపోటు పొడిచి వాళ్ళు చాలా చోట్ల ఉన్నారు. అలాంటి వాళ్ళని అందలం ఎక్కించడం, నియోజకవర్గ ఆధిపత్యం ఇవ్వడం పార్టీకి ప్రమాదకరం. ఎక్కడికక్కడ క్షేత్రస్థాయి ఇన్ఫర్మేషన్, మీరు ఒక మనిషికి ఒక నియోజకవర్గం బాధ్యత అప్పచెప్తున్నారంటే ఆ మనిషి కనీసం వాళ్ళ ఊ వాళ్ళ స్థా ప్రాంతంలో కానీ వాళ్ళ గ్రామంలో కానీ ఓ వార్డు మెంబర్గానే గెలవగలడా? అదే కాస్త అన్నీ ఉండాలి. ఒక నాయకుడు ఓ నియోజకవర్గాన్ని కలిపి నడిపే నాయకుడు అంటే అంగబలం అర్ధబలం ఖచ్చితంగా ఉండాలి. అలాగే వివిధ హోదాల్లో సీనియారిటీ పాత జ పార్టీ జెండా పట్టుకున్నాం అన్న నిజమే కాకుండా పూర్తి టైం కేటాయించగలిగిన వాళ్ళు, పార్టీ అభివృద్ధి కోసం తమ ఇతో గట్టిగా తిరగలిగిన వాళ్ళు, సమాధ సామర్థ్యత సామర్థ్యం ప్లస్ అంగబలం ప్లస్ అర్ధబలం ఇదైతే ఖచ్చితంగా ఉండాలి. రోజు పని చేసుకుంటూ డబ్బులు తెచ్చుకుంటే కానీ గడవలేని వాళ్ళకి నియోజకవర్గం బాధ్యత లేకపోతే మండలం బాధ్యత అప్పచెప్తే వాళ్ళు ఆర్థికంగా చితికిపోవడమే కాకుండా పార్టీ ఎదుగుదలకు సహకరించదు. మనకి మంచి ఉద్దేశం ఉండవచ్చు, దాన్ని కార్యరూపం దాల్చలేనప్పుడు, చేయలేనప్పుడు, మనం ఫుల్ టైం కేటాయించినప్పుడు మనం ఆశించడం నా దృష్టిలో అంత సమంజసం కాదు. అందుకనే నేను ఇప్పటిదాకా ఎప్పుడు నాకు ప్రతిదీ సహనంగా, నాకు సహనం ఎంత ఎక్కువ అలాగే మెంటల్ బ్యాలెన్స్ లూజ్ అయిపోవడం కూడా అదేది. రెండే రెండు సందర్భాల్లో పార్టీని అపోజ్ చేశాను నేను. ఒక సందర్భం బహిరంగంగా చెప్పేది కాదు, ఒక సందర్భం తక్కువ సీట్లు తీసుకున్నాం అనితో. కాకపోతే ఎప్పటికప్పుడు నేను మళ్ళీ ఎలక్షన్ జరిగాక తెలిసి, ఎలక్షన్ చేస్తూ ఉంటే తెలిసింది ఇరవై ఒక్క సీట్లు అన్నవి ఎందుకు తగ్గామో మనం. ఎలక్షన్ చేస్తుంటే తెలిసింది జనాలు ఎలా ఉన్నారు, ఎగబడిపోతున్నారు డబ్బులకి. ఇలాంటి రాజకీయం మన జిల్లా వాస్తవానికి పూర్తిగా మన జన సైనికులు కూడా మెచ్యూర్డ్ పాలిటీషియన్స్లా మారలేదు, అదైతే వాస్తవం. ఇంకా మనం సినిమా అభిమానం దగ్గర ఆగిపోయాం, రాజకీయ నాయకులుగా పరిణితి చెందలేదు చాలా మట్టుకు. ఎవరికి కోపం వచ్చినా సరే పట్టింది మన మనలో మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎదుటి వాళ్ళని విమర్శించేటప్పుడు మనం ఏం చేయగలుగుతున్నాం? పది మందిని సమీకరించగలమా? యాభై మందిని సమీకరించగలమా? ఓటింగ్ చేయించగలమా? అప్పుడు మనం ఓ పదవి కానీ ఓ నాయకత్వం కానీ అడిగితే అదొక అర్థం. మనం ఎంతమందిని ప్రభావితం చేయగలం? మనం జనాల డబ్బులు ఖర్చు పెట్టకుండా వాళ్ళని ఎంతవరకు మనం సేవ్ చేయగలం? ఇది పదవికి ప్రమాణం. అంతేగాని సోషల్ మీడియాలో జెండా మూసిన కార్యకర్తలు అయినా ఇవి కొంచెం వినడానికి చిరాగ్గా ఉంటాయి. సమర్థత ఉంటే ఎప్ప ఎప్పటికైనా గుర్తింపు వస్తుంది. మనం పనిచేసి సిన్సియర్గా పనిచేస్తే గుర్తింపు వస్తుంది. ఒకటే ఉదాహరణ చెప్తాను నేను.
భారతదేశంలో క్రికెట్ ఆడే క్రికెట్ జట్టులో ఉన్న పదిహేను మంది లాంటి వాళ్ళు బయట కనీసం పదిహేను వేల మంది ఉంటారు. అక్కడ అవకాశం పదిహేను మందికే వస్తుంది కాబట్టి, అంతేగాని వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కువ వాళ్ళు కాదు. కాబట్టి అవకాశం వచ్చిన వాళ్ళు కష్టపడి పనిచేయండి. అవకాశం రాని వాళ్ళు ఖచ్చితంగా పనిచేసి మనకెందుకు అవకాశం ఇవ్వకూడదు అని పైన నాయకత్వం అనిపించేలా చేసుకోవాలని కోరుకుంటూ పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా సంవత్సరంన్నర ఇట్టే గడిచిపోయింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను, ఈవేళ ఎన్డీఏ కూటమి నిలబడాలి, బలంగా నిలబడాలంటే జనసేన పార్టీ బలంగా బలోపేతం అవుతే తప్పించి ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ చేసే పరిస్థితి ఉండదు. అది వాస్తవం, చరిత్ర చెప్తున్న వాస్తవం. తెలుగుదేశం ఇప్పటికే వాళ్ళ శాసనసభ్యులు బహిరంగంగా ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఇదెక్కడ ప్రజల్లో నెగిటివిటీ తెచ్చుకుంటున్నారు. మరి వాళ్ళతో కలిసి మనం ఎదగాలి. మనం ఈవేళ జనాలు అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి జనసేన పార్టీ బలోపేతం అయిన నాడు ఏ సమస్యలు ఉన్నా ఆంధ్రప్రదేశ్కి, ఎన్డీఏ కూటమికి ఇది నా విజ్ఞప్తి. పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందించి మంచి నిర్ణయాలు తీసుకుని పార్టీ బలోపేతానికి పూర్తి ఇది ఇవ్వాలని, అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.